సర్వలోకానాం శ్రీ దక్షిణామూర్తయే నమః.
శ్రీ గురుభ్యో నమః.
Welcome back to Mihira Vani YouTube channel. మీ డాక్టర్ సుందరి ప్రఖ్యా. నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియోలో
వృషభ రాశి నుండి మిధున రాశిలోకి మారుతున్న గురువు యొక్క సంచార ఫలితాలు ఒక సంవత్సరం పాటు ఎలా ఉండబోతున్నాయి, వాస్తవాల ఫలితాలు ఎలా ఉంటాయి? సహజంగా మనందరికీ తెలుసు, ఒక్కొక్క గ్రహం సంచారం మారుతున్నప్పుడు గోచారంలో ఫలితాలు మారుతూ ఉంటాయి. అలాగే ఎక్కువ కాలం ఒకే రాశిలో సంచరించే గ్రహాల్లో సంచారాల్లో గురు గ్రహం ఒకటి. ఈ గురు గ్రహం ఒక్కొక్క రాశిలో ఒక సంవత్సరం పాటు ఆల్మోస్ట్ పన్నెండు నెలలు, ఒక్కొక్కసారి పదమూడు నెలలు కూడా సంచారం ఉంటూ ఉంటుంది. ఈ గురువు రాశి మారినప్పుడల్లా ఒక్కొక్క నదికి పుష్కరాలు వస్తుంటాయి మనకి. ఈ సంవత్సరం వృషభ రాశి నుంచి మిధున రాశిలోకి మారినప్పుడు మే పద్నాలుగో తారీఖు రాత్రి నుంచి కూడా సరస్వతి నదికి పుష్కరాలు వస్తాయి. అలాగే గురువు అన్న గ్రహం ఏంటంటే శుభగ్రహం, నైసర్గిక శుభగ్రహం. నేచురల్ జొడియాక్ సైన్లో తొమ్మిది పన్నెండు రాశులకు అధిపతి, ధనస్సు మీన రాశులకు ఆధిపత్యం వహిస్తాడు. అలాగే గురువు అనుగ్రహిస్తే గనక జాతకంలో అన్ని గ్రహాల అనుకూల ఫలితాలు కలుగుతుంది. అత్యంత శుభగ్రహం. గురువు అనుకూలిస్తే సంతానం కలుగుతుంది, విదేశీ ప్రయాణాలు ఏర్పడతాయి, వివాహాలు శుభకార్యాలు జరగడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే ఆదాయం, ధన సంబంధమైన విషయాలు, వాహనాలు, వస్తువులు ఇవన్నీ కూడా గురువు ఆచార గురువు సరిగ్గా ఉంటే ఆ ఆ సంవత్సరం అంతా కూడా గురువు వాళ్ళకి, ఆ జాతకులకి చాలా మంచి ఫలితాలు ఎక్కువగా ఇస్తూ ఉంటాడు. ఈ సంవత్సరం మే పద్నాలుగో తారీఖు రాత్రి గురువు వృషభ రాశి నుంచి మిథున రాశిలోకి ప్రవేశించి అక్టోబర్ పద్దెనిమిది దాకా అక్కడ సంచారం చేస్తాడు. అక్టోబర్ పంతొమ్మిది నుంచి అతిచారంతో కర్కాటక రాశిలో ప్రవేశిస్తాడు. కర్కాటక రాశి అన్నది గురువుకి ఉచ్చస్థితి. అలాగే అక్కడ మళ్ళీ నవంబర్ పదకొండు వక్రీకరించి మళ్ళీ మిథున రాశిలోకి రిట్రోగ్రేడ్ అయ్యి డిసెంబర్ నాలుగు దాకా, డిసెంబర్ నాలుగు నుంచి చివరి దాకా కూడా మళ్ళీ ఈయన సంచారం, రుజుమార్గంలో సంచారం ప్రారంభం జరుగుతుంది మిథున రాశిలో. అంటే ఈ విశ్వావసు సంవత్సరంలో గురువు మూడు రాశులు మారుతున్నాడు. మొదట్లో ఉగాది నుంచి మనకి పద్నాలుగు దాకా వృషభ రాశిలో ఉన్నాడు. అలాగే మళ్ళీ పద్నాలుగు నుంచి మళ్ళీ మిథున రాశిలోకి, మిథున రాశిలో నుంచి కర్కాటక రాశి అత్యారంతో కర్కాటక రాశికి వెళ్ళటం, మళ్ళీ వక్రించి మిథున రాశిలోకి రావటం, మిథున రాశిలో రుజుమార్గంలో సంచార సంవత్సరాంతం దాకా ఇలా ఈయన సంచారం మనకి పద్నాలుగు ఐదు ఇరవై ఐదు నుంచి రెండు ఆరు ఇరవై ఆరు దాకా మిథున రాశిలో సంచారం జరుగుతూ ఉంటుంది. అలాగే గురువు సహజంగా పునర్వసు నక్షత్రానికి, విశాఖ నక్షత్రానికి, అలాగే పూర్వాభాద్ర నక్షత్రానికి కూడా ఆధిపత్యం వహిస్తాడు. ఈ గురు గోచారం వృషభ రాశి వారికి ఎలా ఉంటుంది అని చూస్తే కనుక, వృషభ రాశి అంటేనే మనకి కృత్తిక రెండు మూడు నాలుగు పాదాలు, అలాగే రోహిణి నాలుగు పాదాలు, మృగశిర ఒకటి రెండు పాదాలు చెందిన వారు వృషభ రాశి వారు. ఈ వృషభ రాశి వారికి రాశ్యాధిపతి శుక్రుడు. వృషభ రాశి వారికి గురువు ఎనిమిది అష్టమాధిపతి లాభాధిపతి అయ్యి ద్వితీయ స్థానంలో సంచారం చేస్తున్నాడు. ఈయన ప్రవేశించేటప్పుడు అక్టోబర్ అంటే మే పద్నాలుగు దాకా వృషభ మిథున రాశిలో సంచారం చేసినప్పుడు ఈయన తామ్రమూర్తిగా ప్రవేశిస్తున్నాడు. కాబట్టి అక్టోబర్ పద్దెనిమిది దాకా తామ్రమూర్తిగా ఉండి మాట విలువ కొంచెం తగ్గే అవకాశం ఎక్కువగా ఉంది. తర్వాత అక్టోబర్ పంతొమ్మిది నుంచి డిసెంబర్ ఐదు వరకు కూడా మళ్ళీ ఈయన నవంబర్ పదకొండు దాకా కర్కాటక రాశిలోకి వెళ్తాడు. కర్కాటక రాశి నుంచి మళ్ళీ మూడో భావంలో వక్రించి వచ్చినప్పుడు తామ్రమూర్తిగా రావటం, దీనివల్ల కొంచెం ఏంటంటే ఈ సంవత్సరంలో కొంచెం చికాకు లాంటివి ఏర్పడే అవకాశం ఎక్కువగా ఉంది. తర్వాత చివర చివర మళ్ళీ ద్వితీయ స్థానంలో ఈయన సంచరించేటప్పుడు రజిత సువర్ణమూర్తిగా రావటం వలన మళ్ళీ కూడా ఈయనకి మొత్తం అంతా అత్యుత్తమైన శుభ ఫలితాలు, కార్యసిద్ధి లాంటివి జరగడానికి అవకాశం ఎక్కువగా ఉంది. ఈ వృషభ రాశిలో గురు సంచారం గురువుకి ఎలాంటి ఫలితాలు ఇస్తాడు? అష్టమాధిపతి అనగానే అష్టమ భావం అంటే ఆకస్మిక సంఘటనలు జరగడానికి అవకాశం ఎక్కువగా ఉంది. అలాగే గురువు యొక్క పంచమ దృష్టి షష్టమ భావం మీద ఉంది. సప్తమ దృష్టి అష్టమ భావం పైన, తొమ్మిదవ దృష్టి భాగ్యస్థాన భాగ్య దశమ భావం మీద ఉంది. దీనివల్ల వీళ్ళకి ఈ సంవత్సరం అంతా కూడా ద్వితీయ స్థానంలో సంచారం చేసే సమయంలో చాలా మటుకు మాట్లాడటం వలన ట్రాన్సిట్ చాలా ఇదవుతుంది, ఇంటెన్స్ ఎక్కువగా ఉంటుంది మాట వలన జరిగే పనులు. కాబట్టి మంచి మాటలు మాట్లాడటం వల్ల మీకు మంచి ఫలితాలు రావడానికి, ధనాదాయం పెరగడానికి అవకాశం ఎక్కువగా ఉంది. అలాగే ఈ టైంలో ఏంటంటే కొంచెం ఒక్కొక్కసారి మీకు ఫ్యామిలీ లైఫ్లో కానీ, కమిట్మెంట్ల విషయాల్లో కానీ, చిన్నపాటి మనీ సేవింగ్ చేసే విషయంలో చిన్నపాటి ఇబ్బందులు అయిపోయింది తామ్రమూర్తి కాబట్టి. అలాగే మీకు జూపిటర్ మనకి ఆస్పెక్ట్ మన ఆరో భావం మీద, తొమ్మిదవ భావం మీద, పదవ భావం మీద ఉండటం వలన మీకు మీ పిత్రార్జిత సంబంధమైన ఆస్తుల విషయాల్లో కానీ, కెరీర్ సంబంధమైన విషయాల్లో కానీ, బిజినెస్ సంబంధమైన విషయాలు, ఈ విషయాల్లో కొంచెం గ్రోత్ ఉండటానికి అవకాశం ఎక్కువగా ఉంది. కానీ ఒక్కొక్కసారి ఆరోగ్య విషయంలో కూడా చాలా జాగ్రత్తగా తీసుకోవాలి. ఆకస్మిక సంఘటనలు జరగటం కానీ ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అలాగే మీ రిలేషన్షిప్ అంటే మీ ఇన్లాస్తో కానీ వీళ్ళతో మీ రిలేషన్షిప్ కొంచెం ఇంప్రూవ్ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే వాళ్ళ దగ్గర నుంచి మీకు ఏమైనా కొంచెం ఆదాయం రావడం, అన్ఎక్స్పెక్టెడ్గా డబ్బులు వచ్చే అవకాశం కూడా కనిపిస్తుంది. వాళ్ళ అసిస్టెంట్ కూడా జరిగే అవకాశం ఎక్కువగా ఉంది. అలాగే మీకు ఏంటంటే మీ అపోనెంట్స్ శత్రువులు, ఆరో భావం అంటేనే శత్రు రుణ శత్రు రోగస్థానం కాబట్టి ఒక్కోసారి ఆ భావం ఎఫెక్ట్ అవటం ఎక్కువగా ఉంది. అలాగే మూడో భావంలో సంచరించే సమయంలో సోదరుల యొక్క సపోర్ట్ దొరకటం, అలాగే దూర ప్రయాణాలు వెళ్ళే అవకాశాలు రావటం, చిన్న చిన్న ప్రయాణాలు, ఫ్యామిలీ మెంబర్స్తో కలిసి ఉండటం, వాళ్ళ సహాయ సహకారాలు లభించడం, ఇలాంటివన్నీ కూడా ఎక్కువగా ఉండే అవకాశం ఎక్కువే. తర్వాత జూపి జూపిటర్ మళ్ళీ పద్నాలుగో తారీఖు వక్రించి మళ్ళీ ద్వితీయ స్థానంలో సంచారం చేయడం వలన కొంచెం మాటల వలన మీకు విలువ తగ్గడం, మీరు మాట్లాడే మాటకి మాట వలన ప్రాబ్లమ్స్ రావడం ఒక అవకాశం ఎక్కువగా ఉంది. అలాగే మీ సమయానికి మీరు ఇన్వెస్ట్మెంట్ చేసిన డబ్బులు మీ చేతికి రావడానికి కొంచెం ఇబ్బంది పడటం, అనుకున్నంత లాభాలు రాకపోవడం ఇలాంటివి వచ్చే అవకాశం ఉంది. కానీ మళ్ళీ మీ డిసెంబర్ నాలుగు నుంచి చివరి దాకా కూడా సంవత్సరాంతం వరకు రెండు ఆరు ఇరవై ఆరు దాకా కూడా చాలా సువర్ణమూర్తిగా సంచారం చేయటం వలన ఈ సమయంలో మీకు చాలా మటుకు కుటుంబ వృద్ధి, కుటుంబ శుభకార్యాలు జరగటం, మీ పెట్టుబడులకి మంచి ఫలితాలు, గతంలో ఇన్వెస్ట్ చేసిన అమౌంట్లు ఏమైనా ఉంటే అవి జరగటం, మీ ఇంట్లో ఎవరికైనా వివాహం కాని వాళ్ళు ఏమంటే వివాహం జరగటం, ఇలాంటివన్నీ కూడా మనకి ఈ ఎక్కువగా ఇవి బాగా కనిపిస్తున్నాయి అన్నమాట. మొత్తం మీద ఈ గురు గోచారం వృషభ రాశి వారికి శుభాశుభ మిశ్రమ ఫలితం ఇస్తుంది. ఆరోగ్య విషయంలో మటుకు చాలా జాగ్రత్తలు తీసుకోండి. ఎందుకంటే అనవసరం కొంచెం తొంటికి సంబంధించిన సయాటికా లాంటి ప్రాబ్లమ్స్ కానీ, డయాబెటిక్స్ సంబంధించిన ప్రాబ్లమ్స్ కానీ, ఇట్లాంటివి కొంచెం ఎలాంటివైనా వస్తే అవకాశం ఉన్న ఉన్నవాళ్ళు ఎవరైనా కూడా ఈ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా ఈ గురువు యొక్క అనుగ్రహంతో ఫలితాలు రావాలి అంటే కనుక ఈ సంవత్సరం అంతా కూడా మీరు గురువు సంబంధమైన స్తోత్ర పారాయణ చేసుకోవడం, అది గురు స్తోత్రాలు అవ్వచ్చు, లేకపోతే దక్షిణామూర్తి స్తోత్రం అవ్వచ్చు, ఏదైనా సరే నవగ్రహ స్తోత్ర సంబంధం గురు దోషం కానీ గురు స్తోత్రం కానీ పారాయణ చేసుకోవడం, గురు మంత్రాన్ని వీలైన సార్లు జపించడం వలన చాలా అనుకూలమైన ఫలితాలు కలుగుతుంటాయి. అలాగే మీకు ఎప్పుడు అనుకూలం ఉంటే అప్పుడు గురు గురువారం నాడు ఏదైనా శనగల్ని నానబెట్టిన శనగల్ని గోమాత తినిపించడం కానీ, దానం చేయటం కానీ చేయటం, అలాగే ఏదైనా ముఖ్యమైన పని మీద పసుపు వస్త్ర రంగాలు ధరించడం చాలా అనుకూలమైన ఫలితాలు ఇస్తాయి. అలాగే ముఖ్యంగా థర్స్డే రోజు గురువారం రోజు రావి వృక్ష అశ్వత్థ వృక్షం అంటాం కదా, రావి చెట్టు దగ్గర చక్కగా పసుపుతో కలిపి నీళ్లు పోసి దాన్ని నమస్కారం చేసుకుని ప్రదక్షిణ చేయటం వల్ల కూడా ఆ గురువు అనుగ్రహం పొందడానికి చాలా అవకాశం ఎక్కువగా ఉంది. కాబట్టి వృషభ రాశి వారు ద్వితీయ స్థానంలో గురు సంచారం వలన ఆదాయ అభివృద్ధి చెందాలంటే మీకు చెప్పిన పరిహారాలు పాటించండి. తప్పకుండా మీకు ఆ గురువు యొక్క అనుగ్రహం జరుగుతున్న ఎటువంటి సందేహం లేదు. మరొక రాశి గురించి మరొక వీడియో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అలాగే మీ వ్యక్తిగత జాతకంలో కనుక గురువు ఎక్కడ స్థితి పొంది ఉన్నాడు, ఇప్పుడు మిథున కర్కాటక రాశిలో ఏదైనా గ్రహాలు ఉంటే ఏ గ్రహాల మీద సంచారం చేస్తున్నాడు, ఇప్పుడు జరుగుతున్న మీకు దశాభుక్తులు ఏంటి, అవి కూడా చూసుకొని దానికి సంబంధించిన పరిహారాలు చేసుకుంటే కనుక మీకు ఇంకా ఫలితాలు రావడానికి మంచి అవకాశం ఎక్కువగా ఉంది. మరొక రాశి గురించి మరొక వీడియో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనా సుఖినో భవంతు. శుభం భూయాత్.